ఆర్థిక సంస్కరణలు వచ్చిన తర్వాత ఆదాయాలు పెరిగాయి, సంపద సృష్టించబడింది. అదే సమయంలో విలువలు పడిపోతున్నాయి. నేను అందుకే అప్పుడప్పుడు పద్మశ్రీ గరికపాటి నరసింహరావు గారికి చెప్పా, మీరు కూడా రండి, మేము చేసే ఈ ప్రయత్నంలో మేము ఎకానమీని బిల్డప్ చేస్తాం, కనీసం మంచి మాటలు మీరు మాట్లాడుతూ ఉంటే కొంతమంది అయినా మారతారు, నేను మిమ్మల్ని గవర్నమెంట్లో ఒక అడ్వైజర్గా తీసుకుంటాను, విలువల గురించి ప్రమోట్ చేయమని వారిని కోరాను. వారు అతి సున్నితంగా, ఈ గవర్నమెంట్ అంటే నాకు కుదరదు, నా పనిదే నేను చేసుకుంటున్నాను, నన్ను వదిలిపెట్టమని అంటే, మిమ్మల్ని వదిలిపెడతాం, కానీ మీలాంటి వాళ్ళు మంచిని బతికించాలంటే మళ్ళా 10 మంది కలవాల్సిన అవసరం ఉంది, విలువలతో కూడిన సమాజం కావాలంటే మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉందని కూడా వారికి చెప్పాను. ఎస్ఎంజీ గారు చెప్పింది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. భారతదేశం మహోన్నతమైన దేశం. ప్రపంచంలో కుటుంబ వ్యవస్థ ఉండే ఏకైక దేశం భారతదేశం. ఈ విషయం మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది.